అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 7Z channel. ఈ రోజు అయితే మనము రైతు గెలవాలి, రైతు నిలబడాలి అనే యొక్క సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జరిగినటువంటి 26వ తారీఖున సంతకల్లు గ్రామంలో ఈ యొక్క పరిశీలన నిర్వహించినటువంటి ఎద్దుల పరిచయ రైతు సంబరాల నిమిత్తం ఈ యొక్క ఎద్దు రైతు తీసుకోవడం జరిగింది. కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దహారం గ్రామంలో ఉన్నటువంటి రైతు పేరు వచ్చి రామాంజనేయులు గారు అయితే ఈ యొక్క ఎద్దునైతే తీసుకోవడం జరిగింది. మరి ఎద్దును చూస్తుంటే ఎంత తీసుకున్నారు ఏంటనైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. గత రోజుల్లోనే రైతు సంబరాలు అంటే ఆ యొక్క పేరు మోసిన ఊరు గ్రామం అంటే పెద్దహరం గ్రామంగా మరి పేరు తెచ్చుకున్నటువంటి ఆ యొక్క గ్రామము. ఆ గ్రామం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఎద్దును సుమారుగా ఎంత తీసుకున్నాడంటే మీరు మాటల్లో మీరే తెలుసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. రామంజన్ రెడ్డి.
రామాంజన్. ఎక్కడి నుంచి?
రెడ్డి
రామాంజన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దరు.
పెద్దహారవన్. మరి దాదాపుగా మీ దగ్గర ఎన్ని ఎద్దులు ఉన్నాయి? ఇంతకు ముందు ఒక జత ఉండేది.
రెండు ఒక జత
ఆ జతతో పాటు దీన్ని కమాండ్ వేసుకున్నారా లేకపోతే సింగిల్ తీసేసుకున్నారా?
సింగల్ తీసుకున్నాం దీన్ని.
సింగిల్ తీసుకున్నారా? మరి ఎంత చెప్పారంటే జత మీద ఉన్నప్పుడు జత ఉన్నా సింగిల్ ఉన్నా
2.20 జత మీద ఉందా 2.20 చెప్పినారు.
2,20,000. మరి మీరు ఎంత తీసేసుకున్నారు?
1 లక్ష రూపాయలు తీసుకున్నాం.
1,00,000 రూపాయలు. మరి పోను రాను ఖర్చులు ఏమైనా ఉన్నాయా?
ఖర్చులు ఏం లేవు, 1000 రూపాయలు దగ్గర
అంతే దగ్గరేనా? మరి ఇంత పెద్ద మొత్తంలో ఈ యొక్క ఎద్దును తీసుకున్నారు. ఈ సైజు ధీటుగా ఇంటి దగ్గర ఉందే?
ఉంది.
ఇంటి దగ్గర అయితే ఉంది. మరి దాదాపుగా మీరు ఈ ఎద్దుల జతతో పాటు ఇంతకు ముందు జతతో పాటు మీ భూమి ఎన్ని ఎకరాలు సాగు చేసేవారు?
మేము 15 ఎకరాలు చేస్తాం,
15 ఎకరాల దగ్గర. దాంతో పాటు కౌలుకి ఏమైనా చేసినారా?
కౌలు చేస్తాం. మాది అంటే 20 ఎకరాలు అవుతుంది.
అంత కలిపిగానే ఎంత అవుతుంది? ఓకే, ఏలప్ప అంటే స్పీకర్ ఇడే పెట్టినానన్నా, నువ్వన్నా నేనన్నా మాట్లాడదాం అన్న. ఒక 2 నిమిషాలు. ఓకే, ఎన్ని ఎకరాలు దాకా ఉంది?
20 ఎకరాలు
20 ఎకరాలు అంతా కౌలు కలుపు కూడా.
కౌలు కలిపి.
మరి ఈ ఎద్దుతోటి మరి ఇంత భరోసా పెట్టి ఇన్ని లక్షలు పెట్టి తీసుకున్నారు కదా దీన్ని, దీనిలో ఏమన్నా మీరు లక్షణాలు చూసారా?
ఏ ఇది అల్లికారు కులం అని చెప్పి తీసుకున్నాం.
తీసుకున్నారు. ఇంతకు ముందు ఇలాంటివి ఎద్దులు ఉన్నాయి మీ దగ్గర కూడా.
ఉన్నాయి కులం.
ఓకే, దీని పనితనం ఏ విధంగా చూసారు? ఇక్కడ ఇది జాతర కదా, మరి జాతరలో ఏ విధంగా నమ్మకం చూసారు?
గిరుగు బండి కట్టినాము,
ఏకంగా బండే కట్టినారు. అది వాళ్ళ ఎద్దులతో కట్టారా మీ ఎద్దులతో కట్టారా?
మాదితో కట్టినాము,
మీ గ్రామం నుంచి మీ ఎద్దు దీంతో పాటు పొత్తేశారు, పొత్తేసి లాగించారు.
పొట్టేసి కట్టి
మీకు ఎలా అనిపించింది?
కలుస్తుంది మా ఇదితో అని చెప్పి తీసుకున్నాం.
అవునా? మరి ఆయన భరోసా ఇచ్చాడుగా, ఆయన కూడా ఇచ్చినటువంటి పేరు ఏంటి? ఆయన పేరు రంగప్ప, బెండకల రంగప్ప.
రంగప్ప బెనకాల రంగప్ప.
ఓకే, మరి కాలేసి మందుకు రంగప్ప గారి దగ్గర అయితే మార్చుకుందాం. దాదాపుగా ఆయన లక్షల్లో విలువ ఉన్నటువంటి రైతుల యొక్క నమ్మకాన్ని మరి నిలబెట్టినారా లేకపోతే రైతు చెప్పినటువంటి మాటలు నేరుగా వ్యాపారి దగ్గర అయితే మాట్లాడుకుందాం. ఓకే, పాస్ అయినా కొంచెం మీ పేరు?
తిమ్మారెడ్డి.
తిమ్మారెడ్డి. మరి ఇంత భరోసా ఇంత పెద్ద ఎత్తున తీసుకున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందని తీసుకున్నాము.
బాగుందని తీసుకున్నారు. మరి ఇంత పెద్దంలో ఇంత ముందు కూడా మీరు చేసినటువంటి రోజుల్లో కూడా ఇంత పెద్దగా చేశారా?
చేసినారు చేసినారు చేసినారు.
ఇంతకన్నా బాగానే చేసినారు. మరి ఈ ఎద్దును చూసి మీకు కూడా లక్షణం ఎలా అనిపించింది?
బాగుందని తీసుకున్నాము. లక్ష
బాగుందని తీసుకున్నారా? దీంతో పాటు మన ఎద్దు కూడా ఈ ఎద్దు పోతుందా, ఆ ఎద్దు ఏది బలం అంటారు మీరు మామూలుగా?
మా ఎద్దే బలము.
బలం. మరి దాంతో పాటు ఇది వెళ్తుందంటారా?
నేను వెళ్తుంది అని తీసుకున్నాము.
వెళ్తుందని తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు అక్షరాలుగా?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు తీసుకున్నారు. మరి అన్ని రకాలు నచ్చిందా?
అన్ని రకాలు నచ్చినట్టుగా తీసుకున్నాను.
ఓకే ఓకే. మీ ఇంటి పేరు ఏంటండి?
మా ఇంటి పేరు ఎడవడి తిమ్మారెడ్డి. ఎడవడి.
ఎడువల్ తిమ్మారెడ్డి గారు. Okay, thank you.
Thanks.
Okay, మీరు ఎద్దు ఎంతకి ఇచ్చేసారండి?
లచ్చికన.
1,00,000 రూపాయలకి ఇచ్చేసారు. ఇంకా ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర ఇంకా 4 జతలు ఉన్నాయి.
4 జతలు. ఇక్కడ ఇవి గాను, ఇక్కడ ఇవి. జతలో ఏది దాంట్లో ఏ జతలో ఇచ్చారు మీరు?
దీని జతలు అది
దీని జతలో జత మీద ఏం చెప్పింటారు?
220.
220. మరి ఇది కూడా దానికంటే మంచి బలం ఉంటుంది,
దానికైనా స్పీడ్ ఉంది.
దానికి కూడా స్పీడ్. దీన్ని కూడా ఒకళ్ళు చెప్తే సింగిల్ ఏం చెప్తారు?
దీన్నే ఒకటి చెప్పు.
అవు 1.10, 1,10,000. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు?
ఇంకా 2-3 రోజులు ఉంటాం.
2-3 రోజులు. ఓకే. ఈ జోడు ఏం చెప్తారు?
180 చెప్పు.
1.80. ఆ పళ్ళ భాగంలో ఉన్నాయేమన్నా?
6 పళ్ళు.
6 పళ్ళు. ఓకే, మీ ఫోన్ నెంబర్?
97 43 13 33 67.
ఓకే.